ట్రయల్స్ లేక శ్రమలు. ఈ శ్రమలు అనేటువంటివి దేవుని యొక్క బిడ్డలుగా జీవించేటప్పుడు వారి యొక్క విశ్వాసాన్ని పరీక్షించే విధానమే శ్రమలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది నెసెసరీలీ దేవుని నుంచి వచ్చేవే కాకపోవచ్చు. సాధారణంగా బైబిల్ గ్రంథంలో నూతన నిబంధనలో ఈ శ్రమలు అనేవి మనం చూస్తూ ఉన్నాం. శ్రమలు అనే పదం ఎక్కడైతే బైబిల్ గ్రంథంలో నూతన నిబంధనలో వాడబడిందో, దేవుని కొరకు చిత్తశుద్ధితో జీవించాలనే ప్రతి విశ్వాసి ఈ లోకంలో ఎదుర్కొనేటువంటి కఠినమైన పరిస్థితులే శ్రమలుగా అభివర్ణించబడ్డాయి. ఇక వేరే శ్రమల గురించి రాయల. శ్రమలు అన్నప్పుడు నూతన నిబంధనలో when they wanted to live for God, వారి యొక్క విశ్వాసాన్ని కాపాడుకోవాలని ప్రయత్నించినప్పుడు వారు ఎదుర్కొన్నటువంటి కఠినమైన పరీక్షలే శ్రమలు అనేటువంటివి, లేక ఆ యొక్క ట్రిబులేషన్ అనేటువంటివి మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలు, సాధారణంగా మన జీవితంలో కొన్ని శ్రమలు కలుగుతూ ఉంటాయి. ఆ యొక్క శ్రమలు మరి అవి మన యొక్క చేజేతులారా చేసుకునేవి కావచ్చు, కొన్ని పరిస్థితుల ప్రభావము కావచ్చు. Not necessarily దేవుడు చేశాడు అని మాత్రం దేవుణ్ణి మనం నిందించకూడదు. ఉదాహరణగా పరీక్షలో ఫెయిల్ అయ్యాడు ఒక విద్యార్థి. నేను బాగానే చదువుకున్నట్లుగా నాకు అనిపించింది, కానీ నేను ఫెయిల్ అయ్యాను అని దేవుణ్ణి కారణం చూపకూడదు. నువ్వు చదివే విధానము ఒకవేళ లోపభూయిష్టం కావచ్చు, నువ్వు చదవాల్సిన రీతిలో చదవకపోయి ఉండవచ్చు, చదవాల్సిన టైంలో చదవక ఉండి ఉండవచ్చు, సంవత్సరమంతా చదవకుండా లాస్ట్ మూడు రోజులు చదివేసి ఓ పెద్ద నేను సాధించేశానని అనుకుంటే అది నీ అవగాహన లోపమే తప్ప దేవుడు చేసింది కాదు అని మనం గుర్తు చేసుకోవాలి. అలాగే ఒక అనారోగ్యకరమైనటువంటి అలవాటు, త్రాగుడు లేక సిగరెట్లు తాగడం, ఇలాంటివి అలవాటు ఉన్నట్లయితే ఆరోగ్యం పాడవుతుంది. ఆరోగ్యం పాడైనప్పుడు మన దేవుణ్ణి కారణం చేయకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క అనారోగ్యానికి కారణము మన యొక్క అలవాట్లు, మన యొక్క డిసిప్లిన్ లేకుండా మనము మన యొక్క శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోలేకపోయిన కారణం చేత, మన అలవాట్లను నియంత్రించుకోలేకపోయిన కారణం చేత మనం అనుభవించామనేది మనకు గుర్తుకు రావాలి.